అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయింది ఏం లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం అయితే కలుగుతుంది. మీరు ఈ రోజు కోరుకున్న వ్యక్తితోటి వివాహం మరి కొరకు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూ ఉంటారు. మీరు కోరుకున్న విషయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం అనేది లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా మీరు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవడం సంభవం అవుతుంది. పెద్దల అనారోగ్య సమస్యల నుండి బయటపడడం సాధ్యమవుతుంది. వారికి తగినటువంటి చికిత్స అందించడం కొరకు ఎక్కువ ఎక్కువ మొత్తంలో ధనాన్ని మీరు ఖర్చు చేస్తారు. కొన్ని కార్యక్రమాల్లో అప్రయత్నంగా పూర్తి కాగలవు. సేవా ధార్మిక కార్యక్రమాల పైన దృష్టి సారిస్తారు. ఈరోజు మంచి ఆలోచనలను అమలుపరుస్తారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఆస్తి విషయంలో కొత్త ఆస్తి విషయాల్లో కొత్త ఒప్పందాలు కూడా చేసుకుంటారు. రెండు మూడు విధాలుగా ధనలాభ సూచనలు, రుణాలు తీరే సమయము. ఇక కుటుంబంలో ఉత్సాహం, శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. మీ యత్నాలకు అందరి ఆమోదము లభిస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనము పొందగలుగుతారు. ఇక వ్యాపారస్తులకైతే ఆశించిన లాభాలు తథ్యము. ఇక విస్తరణ యత్నాలు సానుకూలము. ఉద్యోగస్తులకు పై స్థాయి నుంచి ప్రశంసలు అయితే మరి అందుతాయి. ఇక కళాకారులకైతే శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ వర్గాల వారికైతే ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మహిళలకు అయితే కొంత గందరగోళ పరిస్థితి అనేది కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు రాశి వారి ఉద్యోగస్తులు పై స్థాయి నుంచి ప్రశంసలు అందుకోవడం సాధ్యమవుతుంది. కళాకారులకైతే సన్మానాలు, పురస్కారాలు, మహిళలకైతే ఆస్తి లాభ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు రాశివారి కనకధార స్తోత్రాలు పఠించడం కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఈరోజు తీర్థయాత్రలు చేసిన వారికైతే చాలా పుణ్యంతో పాటు లా మరి ఈరోజు శుభాలు కలుగుతాయి. శుభవార్తలు అందుకోవడం జరుగుతుంది. విద్యార్థుల యత్నాలు ముందుకు సాగుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆలోచనలు అనేవి చాలా బాగా కొనసాగిస్తూ ఉంటారు. తీర్థయాత్రలు చేయడం సాధ్యమవుతుంది. ఆటంకాలు తీర్థయాత్రలకు ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. అప్పుల సమస్య నుండి బయటకు పడగలుగుతారు. ఔషధ సేవనం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు కొద్దిపాటిగా ఉన్నా కూడా ఆ లాభాలతోటి సంతృప్తిగానే ఉండడం అనేది జరుగుతుంది. అంటే మీకు ఆదాయానికి తగ్గ ఖర్చులు అనేవి ఉంటాయి. ఈ రోజు జాగ్రత్తగా అన్ని పనులను చేయగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా లాభదాయకమైన రోజుగానే కనిపిస్తున్నది. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. ప్రేమికులకు ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ప్రేమ వివాహం సఫలీకృతం. పెద్దల ఆశస్సులు అందుకుంటారు. పెట్టుబడులు అనుకూలిస్తాయి. ఈ రోజు అధిక మొత్తంలో మాత్రం పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఏదైనా సరే పత్రంపై సంతకం చేసే ముందు మీరు ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకుంటేనే మాత్రమే సంతకాలు చేయండి. లేదా ఇతర పై మీ పై అధికారులతోటి లేదా మీరు ఎవరైనా సరే ప్రసిద్ధ వ్యక్తులతోటి సంప్రదించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే మాత్రం సంతకాలు చేయకూడదు. ఈరోజు మీ వాహనాన్ని నడపడానికి ఇతరులకు మీరు ఇవ్వకండి, లేకపోతే చిక్కుల్లో పడతారు. రాజకీయ వర్గాల వారికైతే జాగ్రత్తలు అవసరం అవుతుంది. ఈరోజు రాశి వారు కొన్ని మరి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేది వారికి లభించబోతుంది. మరియు ఈరోజు ఉద్యోగాల్లో ఉన్న చిక్కుల నుండి మీరు బయటపడగలుగుతారు. మహిళలకైతే సంతోషకరమైనటువంటి వార్తలు అయితే ఖచ్చితంగా అందబోతున్నాయి. దత్తాత్రేయుని స్తోత్రాలు పఠిస్తే గనక మహిళలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మరియు ఈరోజు వ్యాపారస్తులకు కూడా పెట్టుబడుల సకాలంలో అందే అవకాశాలు మాత్రము కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఎవరైతే మరి ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా సమస్యలతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారు మాత్రము పార్వతీదేవికి కుంకుమార్చన చేయించుకుంటే చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. మరియు పార్వతీదేవికి కుంకుమార్చన చేయించుకున్న తర్వాత ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అయితే మరి పేద బ్రాహ్మణులకైతే మరి అన ఆకలితో ఉన్న వారికి మరియు పేద బ్రాహ్మణులకైతే రోజు ఆహారం అందించాలి. దీని కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. కార్య మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మరియు మీరు ఆనందంగా ఉంటారు. మీ మిత్రులతోటి కూడా ఆనందంగా గడపగలుగుతారు. ప్రేమికులకు అయితే ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఇక ఈరోజు ఇల్లు, కొత్త ఇల్లు, వాహనము కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా మరి చేయడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా అందుకోబోతున్నారు ఈ రాశివారు. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి కొంతమందికి. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. సొంత ఇంటికాడ త్వరగా నెరవేరబోతుంది. ఈరోజు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనము కొరకు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా నూనెలో వేయించిన ఆహార పదార్థాలను, కాఫీ టీలను తాగడం వంటివి చేయకుండా ఉండాలి. యోగా, వ్యాయామం చేయటం దినచర్యలో భాగంగా మార్చుకోవడం చేయాలి. ఈ రోజు మహిళలకైతే చాలా లాభాలు కలుగు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరి ఎక్కువగా సూచనలు తీసుకోకండి. అవసరానికి డబ్బు చేతికైతే అందుతుంది. కళ్ళకు సంబంధించిన రుగ్మతలు పెద్దలకైతే ఉంటాయి, బాధిస్తాయి. వ్యాపారస్తులకు సాధారణ లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు ఉద్యోగస్తులకు అనుకున్నటువంటి బదిలీలు సైతం కొన్ని నిలిచిపోయే అవకాశాలు కూడా మరి ఈ రోజు కనిపిస్తున్నాయి. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు కళ్ళకు సంబంధించినటువంటి సమస్య రుగ్మతలు కలవారు మరి అంగారకుని స్తోత్రాలు కనుక పఠిస్తే కనుక వారికి మేలు కలుగుతుంది. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య ముప్పై ఒకటి, లక్కీ కలర్ మరి బ్లూ కలర్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.